హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. Bhogapuram నుండి కల్పన గారు ఫోన్ చేసి ముప్పై కేజీలు టోనా ఫిష్ కావాలన్నారు. అలాగే కల్పన గారు ఫ్రెష్ గా క్వాలిటీగా ఉన్న ఐటమ్ అయితే కావాలన్నారు. కల్పన గారు అడిగినట్లుగా ముప్పై కేజీలు టోనా ఫిష్ అయితే మనకు దొరకలేదు. ఇరవై ఎనిమిది కేజీలు టోనా ఫిష్ అయితే మనకు కరెక్ట్ గా దొరికింది. కల్పన గారి కోసం అయితే సింగిల్ డే టోనా ఫిష్ తీసుకున్నాను. చూస్తున్నా కదా ఫిష్ అనేది ఎంత రెడ్గా కనపడుతుందో. నేను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న సింగిల్ ఐటమ్స్ ఎక్కువగా పంపిస్తుంటాను. సతీష్ గారు నేను చాలా సముద్రపు చేపలు తిన్నాను, అలాగే సీ ఫుడ్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నారు. సతీష్ గారు నేనైతే ఇప్పటివరకు టూనా ఫిష్ అయితే అస్సలు తినలేదు, అందుకనే నేను మీకు ఆర్డర్ చెప్పాను. టూనా ఫిష్ టేస్ట్ బాగుంటుందని చాలా మంది సజెషన్ ఇచ్చారు. సతీష్ గారు సండే ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అయితే టూనా ఫిష్ తో హైలైట్ అయిపోవాలన్నారు మేడం గారు. అయితే కల్పన గారి కోసం అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న టూనా ఫిష్ అయితే తీసుకుని ఫిష్ అయితే నేనే దగ్గర కట్ చేయించాను. అలాగే ఫిష్ ముక్కలన్నీ ఒకే సైజు లో వచ్చేలా చూసుకున్నాను. కల్పన గారు అయితే ఫంక్షన్ నుంచి డైరెక్ట్ కాల్ చేసి సతీష్ గారు ఫిష్ చాలా బాగుందని చాలా మంది అడుగుతున్నారని అన్నారు. సతీష్ గారు ఫంక్షన్ అయితే టూనా ఫిష్ తో చాలా హైలైట్ అయిపోయింది, చాలా thanks అండి అని చెప్పారు మేడం గారు అయితే. అలాగే కల్పన గారు ఏమన్నారంటే నేను తీసుకున్న ఆర్డర్ కోసం కూడా యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేయండి సతీష్ గారు అన్నారు. మీకు కూడా ఫంక్షన్ కి పార్టీలకి టోనా ఫిష్ కావాలంటే నాకైతే కాల్ చేయండి, డెఫినెట్ గా ఎంత క్వాంటిటీ అయినా నేను పంపిస్తాను. నా దగ్గర క్వాలిటీ విషయంలో తేడా అయితే ఉండదు, పక్కా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న ఐటమ్స్ అయితే తీసుకుంటాను. మీకు టోనా ఫిష్ ఫంక్షన్ కి చాలా ఎక్కువ యూజ్ చేస్తుంటారు, ఎందుకంటే నేను డైలీ చూస్తుంటాను, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. మీరు తప్పకుండా ఒకటి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మీరు అడుగుతున్న సైజులు అయితే పక్కాగా రాకపోవచ్చు. ప్రస్తుతం అయితే కల్పన గారు కూడా ముప్పై కేజీలు టోనా ఫిష్ కావాలన్నారు. కల్పన గారి కోసం అయితే ఇరవై ఎనిమిది కేజీలు టోనా ఫిష్ దొరికింది. అలాగే మీరు కూడా ఆర్డర్ చేసేటప్పుడు అనుకున్న సైజులు రావు, ఒక్కొక్కసారి ఎగ్జాక్ట్ గా వస్తుంటాయి. మీరు కూడా ఆలోచించాలి, అప్ అండ్ డౌన్ అవుతుంటాయి వెయిట్లు అన్నవి. మీరు అందరూ ఒకటి బాగా గమనించాలి, నేను వైజాగ్ నుంచి సప్లై చేస్తుంటాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే నేను ఆర్డర్ని ఎక్కడికైతే పంపిస్తున్నారో అదే నా ఊరు అనుకుంటున్నారు. కాదండి, నేను వైజాగ్ నుంచే సప్లై చేస్తున్నాను ఓన్లీ. కూడా ఫిష్ కానీ ప్రాన్స్ కానీ డ్రై ఫిష్ కానీ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసిన తర్వాత మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. అలా కాకపోతే డైరెక్ట్ గా కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నా దగ్గర పక్కా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, పక్కా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్, పక్కా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ గా ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. పక్కగా మీకు ఆర్డర్ కావాలనుకుంటే ఒకటి రెండు రోజులు ముందుగానే మీరు ఆర్డర్ చెప్పాలి, లేకుంటే ఐటమ్ లేట్ అయిపోద్ది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.